Sir నమస్తే సార్. tata zest రెండు వేల పదిహేడు ఎండింగ్ పద్దెనిమిది రిజిస్ట్రేషను వెహికల్ రెండు వేల పద్దెనిమిది. సార్ వచ్చేసి సింగరేణి ఎంప్లాయ్. వెహికల్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక డెంట్ ఉంది, అదొకటి. ప్లస్ ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉందండి, అది కూడా ఇప్పుడు తగిలింది కదా సార్. సార్ వచ్చేసి సార్ యూజ్ చేసినప్పటి నుంచి కూడా, స్టార్టింగ్ నుంచి కూడా అదే ఉంది. చిన్న చిన్న డెంట్ అండి, ఇది ఒక డెంట్. ఇక అంతకు మించి వెహికల్కి ఎటువంటి డెంట్ అనేది లేదు సార్. చిన్న చిన్న tata zest ఎక్సీ రెండు వేల పదిహేడు ఎండింగ్ పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ సార్. ఇంజన్ మాత్రం ఫుల్ క్వాలిటీ ఉందండి. నాన్ యాక్సిడెంట్ బండి. ఒక్క డోర్ కానీ బానెట్ కానీ ఇంతవరకు బండి మీద మారలేదు. ఇది ఇంటీరియర్ సార్. tata zest ఎక్సీ ఇది రీడింగ్ అండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది సార్. లక్ష అరవై వేలు తిరిగింది. ఇది ఇంటీరియర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంజన్ మాత్రం ఫుల్ కండిషన్ అండి. వాస్తవానికి ఎక్సీకి పవర్ విండోస్ ఉండవండి, కానీ సారు నాలుగు పవర్ విండోస్ పెట్టించారు. ఫోర్ పవర్ విండోస్, నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి. ఇది బ్యాక్. కారు వచ్చేసి చాలా చాలా నీట్గా ఉంటుందండి. ఇంతవరకు ఎక్కడా కూడా తగల బండి. ఇది వెహికల్ సార్. బ్యాటరీ, ఇది ఇంజిన్ అండి. వెహికల్ని వాష్ కూడా చేయలేదు సార్, ఉన్నది ఉన్నట్టు ఒరిజినల్గా ఉందండి వెహికల్. చాలా బాగుంటుంది. ఒక్క డోర్ కానీ బానెట్ కానీ ఇంతవరకు మారలేదండి వెహికల్. ఇది సార్ రెండు వేల పదిహేడు ఎండింగ్ పద్దెనిమిది రిజిస్ట్రేషను tata zest ఎక్సీ. చిన్న చిన్న పనులు ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్ అన్నాక కామన్గా ఉంటాయి పనులు. కానీ ఇంటీరియర్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది సార్. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఖానాపురం khammam అండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి. వెహికల్ మాత్రం తక్కువ బడ్జెట్లోనే ఉందండి. ఒకళ్ళు ఫైనాన్స్ కావాలంటే నేనే చేసిస్తా, ఫైనాన్స్ ప్రాబ్లం లేదండి. ఒక డోర్ కానీ ఎలాంటి ఏం మారలేదు. వెహికల్ అంతా గుడ్ కండిషన్లో ఉంటుంది.